మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు భరత్ చంద్ర రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు అంటే ఈ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో ఒక గొప్ప ఖ్యాతి గడించినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి. అలాంటి మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఈ మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా భావిస్తూ, మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తేవడంలో అగ్రగణ్యమైనటువంటి వ్యక్తి. మహాత్మా గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం, అహింసా మార్గం ఎంచుకొని ఆంగ్లేయుల పరిపాలన గడగడలాడించినటువంటి మరి ఏకైన మహనీయుడని ఈ గాంధీ మహాత్ముని యొక్క స్ఫూర్తిని ఈ రోజు వరకు కూడా మరి భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో కూడా ఆ గాంధీ మహాత్ముని యొక్క విగ్రహాలను కూడా మరి ప్రపంచ దేశాలలో నెలకొల్పడం, వారి యొక్క ఆశయ సిద్ధాంతాలను పరిగణనలో తీసుకొని వాటి స్ఫూర్తిని ఆచరణలో తీసుకొని ఈ రోజు వరకు శాంతియుతంగా మరి లౌకిక దేశంగా మన భారతదేశం ఎదుగుతూ ఉంది అంటే అలాంటి మహానుభావుల యొక్క గొప్ప సేవలే ఈ దేశానికి మరి ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే అలాంటి ఫలాలు వారి యొక్క ఆశయ సాధన కోసమే మనం ఎంతో ముందుకు పోతున్నామని మరొకసారి గుర్తు చేసుకోవటం, మరొకసారి చెప్పుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాలు మునుముందు వారి యొక్క ఆశయ సాధనాల్ని ఇంకా మునుముందు ముందుకు తీసుకెళ్తాం, వారి గుర్తింపుని ఇంకా ఎల్లవేళలో భవిష్యత్తులో భావి తరాలకు అందిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.